జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. తటవర్తి వీర రాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనము రాఘవరావు సార్ గారు చెప్పినటువంటి బుద్ధుని సందేశాన్ని ఒకటి మనము తీసుకుందాము. వారు ఏమి చెప్తున్నారంటే, సుఖ జీవనలోలుడై ఇంద్రియములకు దాసుడైన నరుడిని అమితాహారిని దుర్బల వృక్షాన్ని గాలి కూల్చివేసినట్టు మారుడు నిర్జించగలడు అని ఇక్కడ మనకి బుద్ధుల వారు ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. మారుడు అంటే ఇక్కడ మాయ అని అర్థం. అయితే బుద్ధుల వారు ఎప్పుడైతే జ్ఞానోదయాన్ని పొందారో కాలినడకన వెళుతూ అందరికీ కూడా జ్ఞానాన్ని పంచారు. ఎంతో మందికి మార్పు తీసుకువచ్చారు. వారు కష్టాల్లో ఉన్నవారు హాయిగా జీవించేలాగా చేశారు. అలాగే అశాంతితో జీవించే వారికి శాంతిగా జీవించడం కూడా వారు చెప్పడం జరిగింది. వారంతా కూడా శాంతిగా జీవించటం మొదలుపెట్టారు. మరి దీనికంతటికి కారణం ఆయన చేసిన సందేశాలు, బోధనలే కారణం అని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ మారుడు అంటే మాయా అని మనము చెప్పుకోవడం జరిగింది. ఈ సృష్టి అంతా, ఈ ప్రపంచం అంతా కూడా ఒక మాయే అని మన అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే మనమంతా కూడా పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు ఈ మాయా ప్రపంచంలోనే జీవిస్తున్నాము. మనము జీవించే జీవితం అంతా కూడా ఒక కళ లాంటిదే. ఈ మాయ అంటే ఏమిటి? ఉన్నవి లేనివి ఉన్నట్లుగా చూపిస్తుంది. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇవన్నీ లేనట్టే లెక్క. ఎందుకంటే మరి ఈ విషయం మరి మనకి ఎప్పుడు తెలుస్తుంది? ఇవన్నీ మాయ అని, ఇవి ఉన్నా కూడా లేనట్టే అని ఎప్పుడు తెలుస్తుంది అంటే మరణించిన తరువాత తెలుస్తుంది. ఇది ఒక కళ అని, ఇది ఒక మాయ అని, ఇవేవి మనతో రావు అని కూడా మనకు మరణించిన తరువాత తెలుస్తుంది. అయితే ఈ మాయలో జీవిస్తున్న వారు లేని వాటిని ఉన్నాయని అనుకోవటం, వాటి కోసం తప్పులు పాపాలు చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ లేని వాటి కోసం ఎంతో పొద్దున్నుండి రాత్రి వరకు ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఎంతో ధనాన్ని సంపాదిస్తూ ఉంటారు. ఆ ఉన్నది కూడా సరిపోదు అనేసి సుఖానికి దాసులైపోయి ఇంద్రియాలకు బానిస అయిపోయి ఈ ఇంద్రియ సుఖాల కోసం, ఈ శరీర సుఖం కోసం మనకున్న పంచేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాల ద్వారా సుఖాలను పొందడానికి ఉన్నది సరిపోదు అనేసి తాపత్రయంతో ఎంతో కష్టపడి తప్పులు పాపాలు చేసి అధర్మంగా సంపాదిస్తూ జీవిస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ శాశ్వతమైనవి కావు. ఇదంతా కూడా ఒక మాయ, ఒక కళ లాంటిదే. అయినా కానీ తెలుసుకోక వాటి కోసం జీవితాన్ని అంతా వెచ్చిస్తూ ఉంటారు. ఈ పంచేంద్రియాల ద్వారా చూసేది సరిపోనట్టు ఎన్నో చూడకూడనివి ఎన్నో చూస్తూ ఎన్నో ప్రదేశాలకు తిరిగి చూడడానికి వెళ్తూ ఉంటారు. అలాగే చెవులతో వింటూ ఉంటారు. ఏంటి, ఎంతో మధురమైన స్వరాలను వింటూ ఉంటారు. అలాగే ముక్కు ద్వారా మంచి వాసనను గ్రహించాలి అని అనుకుంటారు. అలాగే పడుకోవడానికి, శరీరానికి సుఖాన్ని ఇవ్వడానికి మెత్తటి పరుపులు కావాలి అనుకుంటారు, ఏసీలు కావాలి అనుకుంటారు. ఇలా శరీర సుఖాలు అన్ని అనుభవించాలి అనుకుంటారు. అంతేకాదు, నాలుక ద్వారా ఎన్నో రుచులను రుచి చూడాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. అయితే గురువు గారు అయినటువంటి పత్రిజీ గారు ఏమి చెప్పారంటే, జీవించడానికి ఒక రొట్టె ముక్క, ఒక ఆవకాయ బద్ద చాలు అని చెప్పేవారు. అయితే మనకు అవి సరిపోక మనకు ఇంకా చాలా రకాల సుఖాల భ్రాంతులకు, సుఖాలకు మనకు లోనయ్యి ఎంతో అవి కావాలి ఇవి కావాలి అని పరుగులు తీస్తున్నాం. ఒక్కరు సంపాదిస్తే సరిపోదు అనేసి ఈ సుఖాలు అనుభవించడానికి కార్లు కావాలి అనేసి, బంగ్లాలు కావాలి అనేసి, ఈఎంఐల ద్వారా ఎన్నో సుఖాలు పొందాలి అనేసి వాటి ద్వారా కూడా మనకి ఉన్న ఆదాయం సరిపోకపోయినా ఈఎంఐలు కడుతూ ప్రతి నెల ఇంట్లోకి ఎన్నో విలాసవంతమైన వస్తువులను ఏర్పరచుకోవడం జరుగుతోంది. వారికి అర్హత లేకపోయినా కూడా ఇలా ఈఎంఐలని, లోన్లని పెట్టి తీసుకోవడం జరుగుతోంది. తీరా వాటిని నెల వచ్చేటప్పటికి అవి తీర్చడానికి ఎంతో కష్టపడుతున్నారు. దానివల్ల సుఖంగా నిద్ర కూడా పోలేకపోతూ ఉంటారు. ఇవంతా కోరికలు వారికి అర్హత లేకపోయినా పొరుగు వారిని, ఇరుగు వారిని, పొరుగు వారిని, ఎదుటింటి వారిని, పక్కింటి వారిని చూసి వారికి ఉన్నాయి మనకు కూడా కావాలి అనే ఆశతోటి, కోరికలతోటే ఇలా చేయడం జరుగుతుంది. కానీ ఇవన్నీ కూడా ఒక మాయ అని తెలుసుకోలేకపోతున్నారు. ఉన్నదానితో తృప్తిగా జీవించలేకపోతున్నారు. లేకపోతే కనుక ఏదో ఎంతో నష్టం వస్తుంది అన్నట్లు వాటి వల్లే సుఖం పొందుతాము అని అనుకోవడం కూడా ఒక అజ్ఞానం కిందకే వస్తుంది. కానీ ఉన్నంతలో ఎవరైతే హాయిగా జీవిస్తారో వారు ఈ మాయకు లోను కాకుండా ఉంటారు.
అలాగే ఇంద్రియాలు, అంతరేంద్రియం అంటే ఈ మనసు, ఈ మనసే అరిషడ్వర్గాలకు కారణం. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలకు బానిస అయిపోతున్నారు. వీటికి బానిస అయ్యే పక్కవారిని చూసి ఇవన్నీ పొందాలి అని అనుకోవడం, ఈ సుఖాలకు లోనవ్వడం అనేది జరుగుతోంది. ఈ ఇంద్రియాలకు మూలం మనసే. మనసును బట్టి ఇంద్రియాలు పనిచేస్తూ ఉంటాయి. మరి మనం ఈ మనసుకు మనము బానిస కాకూడదు. మనకు మనసు బానిస అవ్వాలి. అది చెప్పినట్లు మనం నడుచుకోకూడదు. మనం చెప్పినట్లే ఆ మనసు అనేది నడవాలి అని మనము ఇక్కడ గ్రహించాలి. మొదట్లో యవ్వనంలో ఉన్నప్పుడు ఇవన్నీ బాగానే ఉంటాయి. ఏది తిన్నా జరుగుతుంది, ఏది చేసినా చెల్లుబాటు అవుతుంది. కానీ వార్ధక్యం వచ్చినప్పుడు మనకి రోగాలు రావడం అనేది మొదలవుతుంది. అప్పుడు ఈ జీవితం ఎంతో దుర్లభంగా, ఎంతో కష్టంగా అనిపిస్తుంది. అప్పుడు బాధపడతారు, అయ్యో ఏమిటి ఇలా జరిగింది, నాకెందుకు ఈ కష్టాలు వస్తున్నాయి అని బాధపడుతూ ఉంటారు. అప్పుడు దేవుడి మీద నెపం వేయడం మొదలు పెడతారు. దేవుడికి నా మీద కరుణ లేదు అనేసి, భగవంతునికి నా పైన చిన్న చూపు ఉంది, నన్ను చూడడం లేదు అని ఎంతో బాధపడుతూ ఉంటారు. అంతేకాని వారు చేసిన కర్మలే ఇందుకు కారణము అనేసి మాత్రము వారు గ్రహించలేకపోతూ ఉంటారు. కాబట్టి ఎవరైతే హింసను మాని, జీవహింసను మాని ఈ జీవ చాపల్యాన్ని చంపుకుంటారో వారికి ఎటువంటి కష్టాలు అనేవి ఉండవు. కాబట్టి ఈ మనసుని మనము నిగ్రహించుకోవాలి. ఈ పంచేంద్రియాలను మనము కంట్రోల్లో పెట్టుకోగలగాలి. అప్పుడే మనకు అన్నిటి మీద వ్యామోహం నశిస్తుంది. శరీరానికి ఎంత అవసరమో, ఎంత వరకు అవసరమో అంతవరకే మనము పరిమితాన్ని ఏర్పరచుకోవాలి. అంతేగాని అవసరానికి మించి మనము ఎప్పుడూ కూడా అత్యాశకు పోయి, అతి కోరికలకు పోయి మనము అన్యాయంగా, అధర్మంగా తప్పులు పాపాలు చేసి మనము ఇక్కడ జీవించకూడదు, ధనాన్ని సంపాదించకూడదు. ఇక్కడ అదే చెప్తున్నారు బుద్ధుల వారు. సుఖానికి అలవాటు పడిపోయి, అలాగే ఇంద్రియాలకు బానిస అయిపోయి ఎవరైతే అమితంగా ఆహారాన్ని సేవిస్తారో, మితంగా తీసుకోకుండా తినడం కోసమే పుట్టాము అన్నట్టు అవసరానికి మించి ఎవరైతే తింటూ ఉంటారో వారంతా కూడా ఒక గాలి దుమారానికి, ఒక గాలికి ఎలా అయితే పెద్ద వృక్షం కూడా నేల వాలుతుందో, అలాగే ఇటువంటి గుణాలు ఉన్నవారు ఎప్పటికైనా సరే ఈ మాయ చేతిలో నశించిపోతారు అని ఇక్కడ మనకి బుద్ధుల వారు మనకి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి మనము ఈ శరీరాన్ని సుఖానికి మాత్రమే కాకుండా ఈ శరీరాన్ని మనము ధ్యాన సాధనకు ఉపయోగించుకోవాలి. రమణ మహర్షుల వారు ఆ శరీరానికి ప్రాముఖ్యత ఇవ్వలేదు, ఆ భోజనానికి ప్రాముఖ్యత ఇవ్వలేదు. ఆయన ముందు ఎన్నో ఆహార పదార్థాలు వండి ఉంచేవారు. కానీ ఆయన ఆకలేస్తోందా లేదా అని కడుపు మీద చెయ్యి పెట్టుకొని తెలుసుకొని ఎంత అవసరమో ఒక్క పదార్థం మాత్రమే తీసుకొని నోట్లో వేసుకునేవారు. అంతేకాని వండిన పదార్థాలన్నీ కూడా ఆయన రుచి చూడాలి అనే తాపత్రయంతో, జిహ్వ చాపల్యంతో వారు ఎప్పుడూ కూడా ఆహారాన్ని తీసుకోలేదు. ఆకలి వేయలేదు అంటే అసలు వారు ఆ పదార్థాల ఇంకా కూడా వారు చూసేవారు కాదు. కానీ మనము ఎన్ని ఉంటే అన్ని పదార్థాలను రుచి చూడాలి అన్ని ఇంకా ఇంకా అనే అనేక రకాల పదార్థాలకు రుచి చూడాలి అని మనము ఆ జిహ్వ చాపల్యాన్ని చంపుకోకుండా తినడం కోసమే బ్రతుకుతూ ఉంటున్నాము. అది కాదండి జీవితం. తినడమే జీవితం కాదు. సుఖానికే ఈ శరీరం వచ్చింది కాదు. మరలా మనకి జన్మ లభించాలంటే ఎన్నో లక్షల సంవత్సరాలు మనము ఎదురు చూడవలసి ఉంటుంది. అలాగే మన జీవితంలోకి ఒక సద్గురువు వచ్చినప్పుడు వారిని మనము వారితో సాంగత్యం చేస్తూ వారు చెప్పేటటువంటి బోధనలు, సందేశాలు కనుక మనము వినకుండా మన జీవితాన్ని వృధా చేసుకుంటే కూడా ఒక జీవితాన్ని, ఒక జన్మను వృధా చేసుకున్నట్లే. మళ్ళీ జన్మ రావాలంటే ఎంతో కష్టం. కాబట్టి ఉన్న జన్మనే మనము చక్కగా సద్వినియోగం చేసుకోవాలి. యోగులు, యోగేశ్వరులు చెప్తున్నటువంటి సందేశాలు, బోధనలు అర్థం చేసుకొని మన జీవితంలో మనము వాటిని ఆచరణలో పెట్టుకోగలగాలి. అప్పుడే మన జీవితం ఆనందంగా ఉంటుంది. మరు జన్మ కూడా మంచిగా మనము తీసుకోగలుగుతాము. మంచి జీవితాన్ని, మళ్ళీ మంచి జన్మను మనము తీసుకోగలుగుతాము. అప్పుడు జన్మలు కూడా మనకి తగ్గుతూ వస్తూ ఉంటాయి. కాబట్టి మనము బుద్ధుడు చెప్పినటువంటి సందేశాన్ని ఆచరణలో పెట్టుకోవాలి. ఈ శరీరాన్ని సుఖం కోసమే కాకుండా, ఇంద్రియాల వెంట పడకుండా, అలాగే మితమైన ఆహారాన్ని తీసుకుంటూ సమయాన్ని ఆత్మ కోసం, మన కోసం మనము ఉపయోగించుకోవాలి. అంతేగాని కుటుంబం కోసం, సంసారం కోసమే జీవితాన్ని అంతా వెచ్చించటం కాదు. అవసరమే, కుటుంబం అవసరమే, సంసారము అవసరమే. మనకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, లేదు అనడం లేదు. దానికి ఒక పరిమితం చేసుకోండి. బంధాల వెంట పడగెత్తొద్దు. వ్యామోహాలు, మమకారాలను తగ్గించుకోండి. వారికి ఎంత చేయాలో అంత చేసి మన కోసం, మన ఆత్మ కోసం కూడా మనము సమయాన్ని వెచ్చించుకోవాలి. శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ ఆత్మ జ్ఞానాన్ని మనము పెంపొందించుకోవాలి. ఇది ఫ్రెండ్స్ నేను తెలుసుకున్నటువంటి జ్ఞానం. ఈ జ్ఞానాన్ని మీ అందరితో కూడా పంచుకుంటున్నాను. మరి మీ అందరికీ కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. Thank you, thank you, thank you.